Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాను అంటే, మంచిగా డబ్బుని అట్రాక్ట్ చేయడంలో ఎస్పెషల్లీ మూడు destiny number ఉన్నవాళ్ళు లేదా మూడు మీ బర్త్ డేట్ అయి ఉన్నవాళ్ళు ఈ యొక్క ప్రయోగాన్ని అయితే చేసినట్టయితే మీకు గురుబలం మంచిగా వృద్ధి అవుతుంది. దాంతోపాటు ధన సంపత్తు మంచిగా పెంచుకోవడానికి, అట్రాక్ట్ చేయడానికి ఈ ఒక తిలకాన్ని మీరు మీ నుదుటిన ధరించాలన్నమాట. అది ఏంటి అంటే పసుపు, కేసరి, గంధం వీటి మూడింటిని కొద్దిపాటి తీసుకొని అందులో రోజ్ వాటర్ని కలిపి మీ నుదుటిన తిలకధారణ చేయాలన్నమాట. ఇది డెస్టినీ త్రీ ఉన్నవాళ్ళు లేదా మీ బర్త్ డేట్ త్రీ ఉన్నవాళ్ళు ఇద్దరు కూడా చేయొచ్చు అనమాట. లేదు మాకు గురుబలం ప్రభావం మంచిగా పెరగాలి అని అనుకునే వాళ్ళు కూడా ఈ యొక్క టిప్ని అయితే ఫాలో చేయొచ్చు. ప్రతిరోజు తిలకధారణగా యూజ్ చేయాలండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చేసి చూడండి. Thank you thank you for watching.